ఈరోజు అంకంపాలెంలో ప్రకృతి సేద్యం, సేంద్రియ సేద్యంలో ముందు నుంచి కూడా ఎంతో ప్రోత్సాహంతో పనిచేస్తున్నటువంటి మా సీనియర్ నాయకులు కుదప కృష్ణమూర్తి గారి యొక్క ఆధ్వర్యంలో గో ఆధారిత ప్రకృతి సేద్యం మీద ఒక గొప్ప సదస్సు రైతులందరినీ కూడా సమీకరించుకుని భవిష్యత్తులో ప్రకృతి సేద్యం యొక్క అవసరం ఎంత ఉన్నది, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడటంలో ఈ ప్రకృతి సేద్యాన్ని, సేంద్రియ సేద్యాన్ని ఒక ఉద్యమ స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోటి పెద్దలు కృష్ణమూర్తి గారు, అదేవిధంగా AP state organic certified chairman మిత్రులు సేవల దేవదత్త గారు, ఇంకా చాలామంది ఈ ప్రకృతి సేద్యం మీద, ఈ సేంద్రియ సేద్యం మీద వారి యొక్క జీవితాలనే వారు దీనికి అంకితం చేసినట్టుగా పనిచేస్తున్నటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చి రైతుల్ని చైతన్యవంతం చేయడం జరిగింది. ప్రస్తుతం ప్రజల యొక్క ఆరోగ్యాలు హాస్పిటల్ పాలవుతూ ఉన్నాయి, అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఆహార ఉత్పత్తుల్లో ఉన్నటువంటి మరి కాలుష్యాలు అవుతేనేమి, లేదా ఈ యొక్క ఆహార ఉత్పత్తులు అన్నీ కూడా కలుషితం అవడం వల్ల అయితేనేమి, అవన్నీ కూడా రసాయన ఎరువులు, పురుగు మందులు వాడడం వల్ల దుష్ఫలితాల వల్ల అందరూ క్యాన్సర్ అని, కిడ్నీ అని, దీర్ఘకాలిక వ్యాధులని అనేక మంది అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. దీనికి పరిష్కారం మంచి ఆహారపు ఉత్పత్తులు ప్రజలకు అందాల్సిన అవసరం ఉన్నది. దానికి నాంది ప్రకృతి సేద్యం, సేంద్రియ సేద్యం. అందుకే చంద్రబాబు నాయుడు గారు దీని ఒక ఉద్యమ స్ఫూర్తితోటి అందరూ చేస్తూ ఉన్నారు. దానికి నాందిగా ఈ సమావేశం అయ్యింది. దీని ద్వారా మంచి ఆహారపు ఉత్పత్తులు పండించాలని రైతులకి ప్రకృతి సేద్యం వైపు, సేంద్రియ సేద్యం వైపు మరలాలని కోరడం జరిగింది. గో ఆధారితం ద్వారా దాని ద్వారా వచ్చే అనేక రకాలైన ఉత్పత్తులు ఈనాడు మంచి ఆహార ఉత్పత్తులను తయారు చేయడానికి ఉపయోగపడుతున్నది ఇక్కడ అందరూ కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. భవిష్యత్తులో ఇది ఒక పెద్ద ఎత్తున ప్రజల్లో, రైతుల్లో మార్పు రావాలి. రైతులందరూ కూడా ఈ వ్యవసాయ వైపు మరలాలి. దీనివల్ల మంచి ఆదాయాలు సంపాదించవచ్చు, మంచి ఆహారాన్ని మన పిల్లలకు కానీ మన ప్రజలకు కానీ అందించగలిగిన వారు అవుతాం. దాని మీద ఈ యొక్క సదస్సు దానికి ఎంతో ప్రోత్సాహంగా ఉంది. భవిష్యత్తులో రావులపాలెం, కొత్తపేటలో కూడా రెండు ఈ యొక్క ఏదైతే ఈ ఆర్గానిక్ ఉత్పత్తులు ఉన్నాయో వాటిని అందించడం కోసం, రిటైల్గా అమ్మడం కోసం అక్కడ ఒక 2 కౌంటర్లు ఏర్పాటు చేయాలని, 4 మండలాల్లో కూడా ఈ సదస్సులు ఏర్పాటు చేయడం ద్వారా రైతులందరూ కూడా ఈ ప్రకృతి సేంద్రియ వ్యవసాయ వైపు మరలేలాగా దానికి ఏ విధంగా ఇది తోడ్పాటుగా ఉంటుంది, దీని యొక్క మంచి ఉత్పత్తులు ఏ విధంగా వస్తాయి, తక్కువ ఖర్చుతో ఏ విధంగా చేయొచ్చు, ఎక్కువ రాబడి ఆదాయాన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అనేది వారందరినీ ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. దానికి ఈ కార్యక్రమాన్ని నాందిగా ఈ యొక్క ప్రకృతి సేంద్రియ సేద్యాన్ని ప్రోత్సహిస్తామని తెలియజేస్తాం.
ఎన్ని పనులున్నా ఈ అవగాహన సదస్సుకు అటెండ్ అవ్వాలని ఇక్కడికి విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మనందరికీ సుపరిచితులు నాకు సోదర సమానులు బండారు సత్యానందరావు గారికి, అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి దేవదత్తు గారు, వారు కూడా ఈ సబ్జెక్టుకి ఒక కార్పొరేట్ చైర్మన్ గా ఉన్నారు. మరి అధ్యక్షులు ఒక ఆదేశాలు ఇచ్చారు. కృష్ణమూర్తి గారు మెయిన్ మనందరి కలయికకి కారణభూతులు ఎవరంటే మన పెద్ద ఆయన కుదప కృష్ణమూర్తి గారు. వారికి సహకరిస్తున్నటువంటి మీ అందరికీ అధ్యక్షులు ఒక ఆదేశాలు ఇచ్చారు. సమయం తక్కువ ఉంది, సభకు నమస్కారం అని చెప్పండి, మిగిలినటువంటి పేర్లన్నీ చెప్పనక్కర్లేదు అని. వారి ఆదేశాలను శిరసావహిస్తూ వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరినీ పేరు పేరున సంబోధించలేదని అన్యదా భావించవద్దని వారికి మనవి చేసుకుంటూ, పెద్దలారా, ఈ కార్యక్రమానికి తిలకించడానికి విచ్చేసినటువంటి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులారా, పుర ప్రముఖులారా, మీడియా పత్రికా విలేకరులారా, అందరికీ కూడా మహిళా మనులకు ప్రత్యేకించి నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు ముందు ఒక్క విషయం చెప్పి సెలవు తీసుకుంటాను. ఇది ఉపన్యాస వేదిక కాదు, అక్కడే బోర్డు పెట్టారు. ఈ ప్రకృతి వ్యవసాయం మీద చేస్తున్నటువంటి వాళ్ళ అనుభవాలు క్రోడీకరించుకుని చేయాలని ముందుకొచ్చి తపనతో ముందుకొచ్చినటువంటి వారికి ఒక అవగాహన కల్పించే ఒక అవగాహన సదస్సు మాత్రమే అని ఈ సందర్భంగా మొట్టమొదటిగా మీకు నేను మనవి చేసుకుంటున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. మనిషికి ఎన్నున్నా, ఎన్ని సిరి సంపదలున్నా మనిషి ఆరోగ్యంగా ఉంటేనే మహాభాగ్యం అని పెద్దలు ఊరికినే చెప్పలేదు. అది లోతుగా పరిశీలిస్తే ఆరోగ్యం అంత ప్రాముఖ్యత. మరటువంటి ఆరోగ్యం ప్రస్తుత పరిస్థితుల్లో అంతంత మాత్రంగానే ఉంటుంది. అందరికీ కూడా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఈ ఆరోగ్య సమస్యలన్నిటికీ మూలం మనం తినే ఆహారం. ఆహారంలో కల్తీ వచ్చేసింది. ఎందుకంటే మనం పండించే పంటలో నాణ్యమైనటువంటి విత్తనాలు లేవు, అందులో కూడా కల్తీ. దానికి ఎరువులు వేసి ఏదో ఎక్కువ మరి పంట సాధిందామని ఆ ఎరువులు వేస్తే తప్పంటే ఆ ఎరువుల్లో కూడా కల్తీ, విత్తనాలు కల్తీ, ఎరువులు కల్తీ, సమస్తం కల్తీ. ఆ కల్తీతో వ్యవసాయం చేసి వారు పండించినటువంటి పంటని తినక తప్పని పరిస్థితులలో మనమందరము తిని మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుని హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. ఇది వాస్తవమైనటువంటి విషయం. దీని నుంచి బయటపడాలంటే మరి పెద్దలందరికీ చెప్పినటువంటి సూచనలు ఆలోచిస్తే నాకు ఒకటితో అనిపిస్తుంది, ఇది ఒక్కరోజు మార్పు రాదు. ఆనాడు దేశాన్ని మరి బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తుంటే మనం స్వాతంత్రం కోసం ఎటువంటి పోరాటం చేశామో అటువంటి పోరాటం అందరూ కూడా పల్లెలలో ప్రకృతి వ్యవసాయం చేయాలనే ఒక ఉద్యమం పోరాటం చేసి అది సాధించుకోవాలి. అప్పుడే మనమంతా ఆరోగ్యవంతులుగా ఉంటామనే విషయాన్ని మీ అందరికీ కూడా నేను మనవి చేసుకుంటూ, ఈనాడు గ్రామ వికాస్ అన్నారు. గ్రామాల వికాసంగా ఉండాలంటే ప్రకృతి వ్యవసాయం అవసరం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మరి అంకంపాలెంలో ఈ కుదప కృష్ణమూర్తి గారు చేస్తున్నటువంటి ప్రయోగానికి రెండు చేతులు పెట్టి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆయన సుదీర్ఘ కాలం తర్వాత ముందే ఈ ప్రకృతి గురించి మాకు చెప్తుంటే ఏమిటి కృష్ణమూర్తి గారు ఇలా చెప్తున్నారు, ఏమిటి ఇలా చేస్తున్నారు అని అనుకునేవాళ్ళు. రాను రాను వస్తున్నటువంటి మార్పులు చూస్తే కృష్ణమూర్తి గారు చేస్తున్నటువంటిది అందరము కూడా అనుకరించి ముందుకు తీసుకుపోవాల్సినటువంటి పరిస్థితి ఆసన్నమైందని మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ దీన్ని ఒక ఉద్యమంలా చేపట్టి ఎక్కడికక్కడ ప్రకృతి వ్యవసాయం, ఆ పంటలే తినేలా, ఆ పండ్లు, ఆ రైసు అవే తినేలా చేయాలి. అప్పుడు ఆరోగ్య సమస్యలు ఉండవు. ఆరోగ్యమే మహాభాగ్యం.